K G B V non teaching workers, అదేవిధంగా మోడల్ స్కూల్ హాస్టల్లో పనిచేస్తున్న నాన్ టీచింగ్ వర్కర్స్ యొక్క సమస్యలు ప్రధానంగా కనీస వేతనాలు అమలు చేయాలని, ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ ఆరోగ్య భద్రత కల్పించాలి, అదేవిధంగా రిటైర్మెంట్ వయసును అరవై ఒక్క సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాలు పెంచాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి తదితర డిమాండ్లతోని ఈరోజు ప్రగతిశీల K G B V model school non teaching workers union I F T U ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేసి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రధానంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. K G B V model school non teaching వర్కర్లను గత ప్రభుత్వం శ్రమదోపిడికి గురి చేసింది, వాళ్ళతో వెట్టి చాకిరీ చేయించింది, వాళ్లకు కనీస వేతనాలు ఇస్తామని, పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చి మొండి చేయి చూపెట్టింది. దీంతో గత ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వం నాటి కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు K G B V model school non teaching వర్కర్లను పర్మనెంట్ చేస్తానని, ముఖ్యంగా వాళ్ళ కనీస వేతనాలు అమలు చేస్తానని, వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో కొత్త ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు కావస్తా ఉంది. వెంటనే K G B V model school non teaching వర్కర్లకు కనీస వేతనాలు అమలు చేయాలని, ప్రధానంగా వాళ్ళకు తీవ్రమైన పనిభారం ఉంది. కాలేజీలుగా అప్గ్రేడ్ అయిన కేజీబీవీలో పోస్టులు ఎక్కడెక్కడ ఖాళీ ఉన్నాయి. పని భారంతో ఆరోగ్యాలు చెడిపోయి చాలామంది రిజైన్ చేస్తే వాళ్ళ స్థానంలో ఇవాళ ఖాళీ పోస్టులు ఉన్నాయి. ఉన్న సిబ్బందితోనూ నెట్టుకు రావడంతో ప్రస్తుతం పనిచేస్తున్న సిబ్బంది అంతా రోగాల పాలవుతా ఉన్నారు. వాళ్ళందరికీ ఇవాళ కనీస వేతనాలు ఇమీడియట్గా అమలు చేయాలని, ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రిటైర్మెంట్ వయసుని అరవై ఒకటి నుంచి అరవై ఐదు సంవత్సరాలకు పెంచాలని చెప్పేసి, పదవ తరగతి ఏదైతే వర్కర్ల పోస్టులకు పదవ తరగతి అర్హతని ఎత్తివేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్ చేయకుండా వాళ్ళని ఇవాళ పది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు పనిచేసిన వాళ్ళని రోడ్డు మీదకి వదిలేయడం అన్యాయం. వాళ్ళందరికీ కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా హాస్టళ్లలో వంట పాత్రలు ఇవాళ పాతకాలం అంటే పది పదిహేను ఏళ్ళుగా అవే కొనసాగుతూ ఉన్నాయి. దాంతో ఇవాళ వంట పదార్థాలు ఖరాబ్ అవుతూ ఉన్నాయి. ఆ నేప ఆ మొత్తం ఆ బాధ్యతనంతా వర్కర్ల మీద వేస్తూ ఉన్నారు. ఇది సరైంది కాదు. వెంటనే వంట పాత్రలు అదేవిధంగా మిగతా మౌలిక సౌకర్యాలు కల్పించాలని, నాన్ టీచింగ్ వర్కర్ల సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నెల రోజుల లోపల ఒకవేళ ప్రభుత్వం పరిష్కరించకపోతే చలో అసెంబ్లీ నిర్వహిస్తామని చెప్పేసి ప్రగతిశీల K G B V model school non teaching workers యూనియన్గా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
జీబీవీ హాస్టల్ నుంచి మేము ఇక్కడ కలెక్టరేట్ దగ్గరికి సార్కి మా పరిస్థితులను విన్నపించడానికి రా రావడం జరిగింది. కలెక్టర్ గారికి మరియు తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారికి ఒకటే విన్నపం చేస్తున్నామండి. మేము పది సమస్యలతోనే వచ్చాము.
కానీ గత పది సంవత్సరాల నుంచి బాగా వెనుకబడినామని మేము అనుకుంటున్నాం. తెలంగాణ ప్రభుత్వం వస్తే మేము మా జీవితాలు మారుతాయి అనుకున్నాము. కానీ గత పాలన నుంచి మేము చూస్తున్నాం, పది సంవత్సరాల నుంచి కేజీబీ నుంచి మేము బాగా వెనుకబడిపోయాము. జీవితంలో ఏం చేసినామని పది సంవత్సరాలు మేము ఎంత కష్టపడ్డా తెలంగాణ ప్రభుత్వం వల్ల మేము కేసీఆర్ సార్ మాకు సాలరీ అనేది పెంచడ పెంచలేకపోయారు. కాబట్టి దయచేసి రేవంత్ సార్ కన్నా మాకు మా పరిస్థితిని, మా బాధల్ని అర్థం చేసుకొని మా అందరి సమస్యలు పరిష్కరించి మమ్మల్ని కూడా తెలంగాణలో ఒక ఉద్యోగిగా గుర్తించి మా జీతాలు పెంచాలని చెప్పేసి, కనీసం రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు వచ్చిన బిల్స్ అయినా ఏదైనా సరే మాకు పెంచి సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చింది, దాని ప్రకారం అన్నా మాకు జీతాలు పెంచితే చాలని చెప్పేసి ఈ విధంగా కోరుకుంటున్నాం. Thank you.